ఇప్పుడే ap high court ఊహించని షాక్ అయితే ఇచ్చింది. సిఎస్ జవహర్ రెడ్డికి సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చింది. గొడవలు అరికట్టండి, సిఎస్ డీజీపీ సిఈఓకు high court అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ముగిసినా కూడా పలు జిల్లాల్లో అల్లర్లు, దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ హింసాత్మక ఘటనలపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఎన్నికల తర్వాత కూడా దాడులు ఆగట్లేదని, దాడులను అదుపు చేయటంలో పోలీసులు విఫలమయ్యారని పిటిషన్లో పేర్కొన్నారు. అల్లర్లు జరగకుండా సిఎస్ డీజీపీని ఆదేశించాలని కూడా పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు అయితే విజ్ఞప్తి చేశారు. పల్నాడు జిల్లాలో ఇప్పటికే 144 సెక్షన్ అమల్లో చేశామని కూడా ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న ఉన్నత న్యాయస్థానం అల్లర్లను అరికట్టాలని రాష్ట్ర సిఎస్, డీజీపీ, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో ఈ విధంగా చివరకు హైకోర్టే రంగంలోకి దిగే పరిస్థితి అయితే వచ్చింది. సో ఇప్పటికన్నా మరి ఏపీలో అల్లర్లు ఆగుతాయా లేదనేది మనం వేచి చూడాలన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.